నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. ముఖ్యమంత్రి revanth reddy గారిది ముమ్మాటికి కుటుంబ పాలనే. ఎట్లా అంటారా? ఏ కార్యక్రమాలు చేసినా, ఏ సభలో నిర్వహించినా అక్కడ మంత్రులు ఎమ్మెల్యేలు కూర్చున్నారంటే అదో లెక్క. మరి పదవులు లేనోడు, అసలు వార్డు మెంబర్కి కూడా అర్హత సరిపోనోడు, ఈరోజు అదే సీఎం సొంత నియోజకవర్గ ప్రజల్ని చిత్రహింసలు పెట్టినోడు, మహిళలను చూడకుండా ఇష్టానుసారంగా మహిళల పైన దౌర్జన్యాలు చేసినోడు, ఈరోజు revanth reddy వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి అంటే కొడంగల్లో ప్రతి ఒక్కరు కన్నెర్ర చేస్తారు ఆయన పైన. అంత దుర్మార్గానికి పాల్పడిండు తిరుపతి రెడ్డి. మరి తెలంగాణకు షాడో సీఎంగా కూడా పిలుస్తారు ఆయనని. ఏ పనులు జరగాలన్నా కూడా ఒక్క తిరుపతి రెడ్డిని కాంటాక్ట్ అయితే చాలు, ఏ మంత్రివర్గమైనా ఎమ్మెల్యే వర్గమైనా ఒక్క ఫోన్ కాల్ తిరుపతి రెడ్డికి పోతే మొత్తం సెటిల్. ఎందుకంటే షాడో సీఎంగా వ్యవహరిస్తాడు ఈయనే. మాది కుటుంబ పాలనే కాదు, మాది ప్రజాపాలన, ఇందులో ప్రజలే ఉంటారు తప్ప వేరే వాళ్ళు ఉంటారని చెప్పుకునే ఈ యొక్క revanth reddy ఈరోజు వాళ్ళ కుటుంబంలో ఎవరున్నారు? అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులే, విత్ పిఏలతో సహా అందరూ వాళ్ళే. ఇవి ఇక్కడ చూసుకోండి, ఆజానుభావుడు ఆ తెలంగాణ రాష్ట్ర షాడో సీఎం. ఎప్పుడైనా ఢిల్లీకి revanth reddy వెళ్ళిపోతే డిప్యూటీ సీఎం వ్యవహరించుకోవాలి తెలంగాణ రాష్ట్రం పరిపాలించుట్లా, కానీ ఈయన వ్యవహరిస్తాడు. ఏం పదవి లేకుండా ఆయన స్టేజ్ మీద నిలబెట్టి ఇప్పుడు ఏం పదవి లేకున్నా కూడా వార్డ్ మెంబర్కు కూడా సరిపోడు, వార్డ్ మెంబర్కు కూడా అర్హత లేనోడు, ఒక ఓటర్ కన్నా ఓటర్కు ఎక్కువ, వార్డ్ మెంబర్కి తక్కువ, అట్లాంటి తీసుకొచ్చి స్టేజ్ మీద నిలబెట్టిర్రు. ఏం పదవులు ఉంది ఈరోజు? సర్వం పదవులు లేకున్నా రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు యనుమల కుటుంబం వారు. ఒకరు దోచుకునుడు, ఒకరు దాచుకునుడు, ఇంకా వేరే వేరే త్రిబుల్ ఆర్ ట్యాక్స్లు, డబుల్ ఆర్ ట్యాక్స్లు ఇవన్నీ వ్యవహరించుకోండి. కొన్ని భూములపైన కన్నేసి అన్ని చూసుకునే మహానుభావుడు తిరుపతి రెడ్డి మాత్రమే. ఇదే తిరుపతి రెడ్డి ఎంతమంది ప్రజల యొక్క ఉసురు తీర్చుకోలేదు, లాకప్లో వేసి కొట్టించాడు. ఈ ప్రభుత్వం మీద ఎనుదిరిగారని ఆ యొక్క సంఖ్యలు వేసి మరి చిత్రహింసలు పెట్టించాడు. అటువంటి మనిషి మళ్ళీ ఈయనను స్టేజ్ మీద ఎక్కించిన revanth reddy. ఇది వీళ్ళది యనుమల కుటుంబం పరిపాలన సాగుతుంది తప్ప ఎక్కడ కూడా ప్రజాపాలన అనేది జరగట్లేదు. ఒక సామాన్యుడు కానీ పార్టీ కార్యకర్త కానీ స్టేజ్ మీద ఎక్కే అర్హత లేదు, కానీ ఒక వార్డ్ మెంబర్ కూడా సరిపోనుడు తీసుకొచ్చి స్టేజ్ మీద ఎక్కితే ఎవడు ఊరుకుంటాడు? ఎవడు ఊరుకోడు కదా.